జగిత్యాల జిల్లా కోరుట్ల మండలంలోని నాగులపేట గ్రామంలో శిథిలావస్థకు చేరుకున్న హనుమాన్ ఆలయం వద్ద నూతనంగా సుమారు 40 లక్షల వ్యయాన్ని సొంత ఖర్చులతో హనుమాన్ దేవాలయం నిర్మించారు. హనుమాన్ జయంతి సందర్భంగా జయంతి ఉత్సవాలు అంగరంగ జరిగాయి. సుమారు 200 సంవత్సరాల క్రితం ఇక్కడ పురాతనమైన ఆంజనేయ స్వామి ఆలయం ఉండేది. అయితే గ్రామానికి చెందిన చిట్టిరెడ్డి శ్రీనివాసరెడ్డి దంపతులు సుమారు 40 లక్షల వ్యయంతో నూతనంగా ఆలయాన్ని నిర్మించి ఈరోజు జయంతి ఉత్సవాలు ఘనంగా జరిపారు. గ్రామానికి అందుబాటులో ఉండేందుకు అందరికీ దేవుడు సమానమే అనే ఉద్దేశంతో ఆలయం నిర్మించినట్టు తెలిపారు. చిన్న హనుమాన్ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉదయం నుండి స్వామివారికి నిత్య పూజలు నిర్వహించారు. దీంతో పాటు భక్తులు వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. గ్రామంలో ఎక్కడ చూసినా రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి అంటూ హనుమాన్ నామస్మరణతో మారుమోగిపోయింది.
శేఖర్.
చెప్పనా?
నా పేరు చిట్టిరెడ్డి శ్రీనివాసరెడ్డి. మా ఊర్లో ఈ టెంపుల్ దీని స్థానంలో పురాతన టెంపుల్ ఉండే. పురాతన temple 300 years back temple ఉండే. అది జీర్ణోద్ధరణ కాబడినది. దాని ప్లేస్లో, దాని స్థానంలో కొత్త టెంపుల్ నా సొంత ఖర్చులతో నిర్మించడం జరిగింది. ఇది గ్రామ శ్రేయస్సు దృష్ట్యా నాకు భగవంతుడు ఇచ్చిన అవకాశంగా తీసుకొని దీన్ని నిర్మించడం జరిగింది. ప్రేరణ గ్రామ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశము, భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశంగా తీసుకొని, నాకు భగవంతుడు ఇచ్చాడు, నేను సొసైటీకి గివ్ బ్యాక్ చేస్తున్నాను. దాదాపు 40 లక్షలు నా సొంత.
శిథిలావస్థలో శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ను చూడలేక అన్నగారైన శ్రీనివాస్ గారు ఈ గ్రామానికి సేవ చేయాలని వాళ్ళ తండ్రి, తల్లి మాతృమూర్తి పేరు మీద వారు ఈ దేవాలయాన్ని గ్రామ అభివృద్ధి కొరకై, గ్రామ సురక్షితం కొరకై ఈ దేవాలయాన్ని సొంత ఖర్చుతో కట్టించారు. ఎవరి ప్రమేయం కాకుండా ఆయన సొంత ప్రమేయంతో భార్యాభర్తలు ఇద్దరు కలిసి తండ్రి సహకారంతో ఆ అన్నగారు ఈ టెంపుల్ను నిర్మించినారు. ఇది శిథిలావస్థలో ఉన్న ఆ పూర్వ ఆంజనేయ స్వామిని విసర్జన చేసి కొత్త ఆంజనేయ స్వామిని నిర్మించాలని వాళ్ళ మనసులో ఆ నాగులమ్మ శ్రీ అభయాంజనేయ స్వామి వారి కోరికను నెరవేర్చినారు. ఓం శ్రీమాత్రే నమః.